ఈరోజు మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 100 డేస్ అయిందని, సక్సెస్ఫుల్ 100 డేస్ అయిందని ఉద్దేశంతో ఇంటింటికి వెళ్ళి ఇది మనది మంచి ప్రభుత్వం అని చెప్పి స్టిక్కర్లు అంటించే కార్యక్రమం చేస్తున్నారు. ఏ విధంగా సక్సెస్ఫుల్ అని చెప్తున్నారో నాకైతే అర్థం కావడం లేదు. ఏమనంటే 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, 4.0 సీఎం అంటారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మోసాలు చెప్పి అధికారంలో వచ్చిన విషయం కూడా ప్రజలందరికీ తెలుసు. ఆయన ఒక ఫెయిల్యూర్ సీఎం అని కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. గతంలో ఎలక్షన్ ముందు ఏ విధంగా హామీలు ఇచ్చి ఆయన సూపర్ 6 అని చెప్పి మోసాలు చేసి అధికారంలో వచ్చిన విషయం కూడా ప్రజలందరికీ తెలుసు. అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజుల్లో ఏ విధంగా ఆయన హామీలు సూపర్ 6 ఏ అమలు చేసినారో ఏవి చేయలేదో అవి కూడా ప్రజలకు అందరికీ తెలుసు. ప్రజలందరూ గమనిస్తున్నారు ఈయన ఏ విధంగా మోసాలు చెప్పి ముందుకెళ్తున్న విషయం కూడా మీకు అందరికీ తెలుసు. ఈరోజు అదేవిధంగా చూసుకుంటున్నా ప్రతి ఇంటికి చదువుకునే విద్యార్థులకి ప్రతి ఇంటికి ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళకి 15,000 15,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ అమ్మఒడి ఎక్కడ పోయింది? రైతులుగా అండగా ఉంటానని చెప్పి రైతు భరోసా ఎక్కడ పోయింది? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు, ఆగస్టు 15వ తేదీ ఇస్తామని చెప్పినారు, అది ఎక్కడ పోయింది? తర్వాత ఇంటింటికి 3 గ్యాస్ సిలిండర్స్ అన్నారు, అది ఎక్కడ? తర్వాత యువతకి జాబ్స్ 20 లక్షల జాబ్స్ కల్పిస్తామన్నారు, అది ఎక్కడ? అదేవిధంగా నిరుద్యోగ భృతి అది ఎక్కడ? ఇవన్నీ కూడా ఒకసారి మీరు అందరూ ప్రజలు గమనించాలి. ఏదో 100 డేస్లో మేము సక్సెస్ఫుల్ 100 డేస్ అని చెప్పి ముందుకు వెళ్తున్నారంటే ఆశ్చర్యంగా ఉంది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆయన క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ క్యాలెండర్ ధీటుగా చెప్పిన మాట తప్పుకోకుండా ఏ విధంగా ఆయన ప్రజలు అండగా ఉంటూ ఇంటి వద్దకే సంక్షేమ పాలన అందిస్తూ చెప్పిన టయానికి ఖచ్చితంగా సంక్షేమ పథకాలతో పాటు ఆయన ఏ హామీలు ఇచ్చినారు కూడా నెరవేర్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఇవన్నీ చూస్తుంటే చాలా ఆశ్చర్యమవుతుంది. అదేవిధంగా ఈ 100 డేస్లో ఏం చేసింది ఏం వీళ్ళు టార్గెట్ చేయడం తప్ప ఏమైనా చేసినారా? నాయకుల్ని టార్గెట్ చేయడం, రివెంజ్ పాలిటిక్స్ తప్ప వేరేది ఏమైనా చేసినారు కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలా. ఎంబీబీఎస్ సీట్లు తగ్గించాలని లెటర్ రాయడం, పులివెందులో ఎక్కడో ఇంటర్నేషనల్ లెవెల్లో కాలేజ్ కట్టిస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని రద్దు చేయాలని చెప్పి దానికి లెటర్ మన పైకి లెటర్, కేంద్ర ప్రభుత్వం లెటర్ రాసి ఆ కాలేజ్ని ఎట్టి పరిస్థితుల్లో స్టార్ట్ చేయకూడదు అనే ఉద్దేశంతో వీళ్ళు ఉన్నారు. అదేవిధంగా సెబ్ వ్యవస్థని రద్దు చేశారు. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద పేర్లు మార్చడం ఇదెంతవరకు సబబు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇవన్నీ కూడా గమనిస్తే చాలా బాధ అనిపిస్తుంది. అదేవిధంగా 99 రూపాయలకే లిక్కర్ అని ఇప్పుడు ప్రచారం పెట్టారు. ఎక్కడైనా నేను బయట చూసాను, 99 రూపాయలకి టీ షర్ట్లు కానీ 99 రూపీస్ అని యాడ్స్లో అవి చూసాం. కానీ వీళ్ళు 99 రూపీస్కి లిక్కర్ అని ప్రచారం చేస్తుంటే ఏదైతే ప్రభుత్వం ఏదైనా ఉంటే టీడీపీ ప్రభుత్వం మేము తెలుస్తుంది. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలా. ఈరోజు ఇంటింటికి వెళ్ళి మేము 100 రోజులు సక్సెస్ఫుల్ చేస్తామని చెప్పి ఏ విధంగా చెప్తున్నారో ఒకసారి గమనించాలా. ఇంటికి వెళ్ళి మేము 99 రూపాయలకే మద్యం అందిస్తామని చెప్పడం ఇంటికి పోయి చెప్తారా, లేకపోతే అమ్మఒడి ఇస్తుందని చెప్తారా, లేకపోతే నిరుద్యోగులకు మేము జాబ్స్ కల్పిస్తామని చెప్తున్నారా? ఈ 100 డేస్లో ఏం కల్పించారు వీళ్ళు? ఇవన్నీ కూడా ప్రజలన్నీ కూడా ఒకసారి గమనించాలా, గమనిస్తున్నారు కూడా. అదేవిధంగా మన లోకల్ ఎమ్మెల్యే గారి గురించి కూడా నేను ఒక మాట చెప్పగలుగుతున్నాను. 100 డేస్ అయిపోయింది. ఆయన కూడా ఎలక్షన్స్ ముందు హామీ ఇవ్వడం జరిగింది. అండర్ గ్రౌండ్ డ్రైన్ తీసుకొస్తామని చెప్పారు. అదేవిధంగా డంపింగ్ యార్డ్ని షిఫ్ట్ చేస్తామని చెప్పారు. ఇండస్ట్రీస్ తీసుకొచ్చి నిరుద్యోగులకు ఇక్కడ నేను జాబ్స్ కల్పిస్తాను అనే విషయం కూడా ఆయన చెప్పడం జరిగింది. రింగ్ రోడ్స్ తీసుకొస్తామని చెప్పారు. అవి కూడా 100 డేస్ అయింది. ఈ 100 డేస్లో ఇక్కడ ఏ ఒక కార్యాచరణ కూడా లేకుండా ముందుకు పోతున్న విషయం కూడా మీరు కూడా గమనించాలా. ఇంకా రాబోయే 100 రోజుల్లో మా లోకల్ ఎమ్మెల్యే గారు కూడా నేను చెప్తున్నాను, ఇంకా 100 డేస్ టైం ఇస్తాం. దాన్ని కూడా మీరు చేస్తే మా నగరపాలక సంస్థ ఖచ్చితంగా మీ అందరికీ కూడా అండగా ఉంటుందని నేను తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు ఎవరు మర్చిపోరు, ప్రజల్లో ఉంది. ఇంకా వీళ్ళు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా ఎవరైనా నమ్మే పరిస్థితులు లేరు. కేవలం ఏదైనా వీళ్ళు చేయకపోయినా, ఏదైనా హామీలన్నీ చేయకపోవడంతో ఏదో ఒక ప్రచారానికి తప్ప ఏదో ఒక ఇష్యూని తీసుకొస్తారు. ఒకసారి ఎంబీబీఎస్ ఇష్యూస్ అంటారు, ఒకసారి మెడికల్ కాలేజ్ ఇష్యూ అంటారు, ఒకసారి సెబ్ వ్యవస్థను రద్దు చేయడం ఇష్యూ అంటారు. ఏదో ఒకటి ఇష్యూని తీసుకురావడం, ముందుకు పెట్టడం చంద్రబాబుకి ఏమి కొత్తగా కాదు. అవన్నీ అవునాయమట్టి అయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు. మేము చేసిన మంచి ప్రజల్లో ఉంది. రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయని తెలుసుకుంటూ.